కొన్ని తరాలకు ఉపయోగపడే జీవిత పాఠాలు సమాజానికి అందించిన రామోజీరావు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని సంగీత దర్శకుడు ఆర్పీ పట్నాయక్ అన్నారు. చిత్రం సినిమా నుంచి రామోజీరావుతో తన అనుబంధం ఆరంభమైందని గుర్తు చేసుకున్నారు. ఫిల్మ్ సిటీలోని రామోజీరావు నివాసానికి వచ్చిన ఆయన పాత్రికేయ దిగ్గజానికి నివాళులర్పించారు. ఆర్పీ పట్నాయక్తో పాటు నటుడు సురేష్, దర్శకుడు శరత్ మండవా కూడా నివాళులర్పించిన వారిలో ఉన్నారు. Eenadu managing director C H Kiran, Margadarsi M D Shailaja Kiran, Ramoji film city managing director Vijayeswari ఇతర కుటుంబ సభ్యులను ఆర్పీ పట్నాయక్ పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
చైర్మన్ గారికి చిత్రం సినిమా నుంచి ఉన్న అనుబంధం ఏదైతే ఉందో అనుబంధంతో ఆయన ఎప్పుడు కలవడానికి వచ్చినా కనీసం రెండు గంటలు వన్ టు వన్ మేమిద్దరం మాట్లాడుకునే, చను you are like my son అని చెప్పేవాళ్ళు. ఎప్పుడు కూడా చాలా విషయాలు ఆయన దగ్గర నుంచి తెలుసుకున్నాం, చాలా విషయాలు నేర్చుకున్నాం. ఈరోజు whatever we are today, నా ఫస్ట్ నా లైఫ్లో నేను అందుకున్న ఫస్ట్ చెక్ చైర్మన్ గారి సిగ్నేచర్తో అందుకున్న చెక్ అనమాట. అదే నా కెరియర్ బిగినింగ్ కాబట్టి ఆయన అంటే మా అందరికీ గాడ్ ఫాదర్ లాగా, తేజ గారికి కానీ నాకు కానీ. మరి మా గాడ్ ఫాదర్ ఈరోజు మా మధ్య లేకపోవడం నిజంగా బాధగా ఉన్నా, ఆయన ఏదైతే కొన్ని లక్షల మందికి కొన్ని జన్మల పాటు, అంటే కొన్ని తరాల పాటు ఈ లై లైఫ్ చూపించారో, that's a greatest vision one can ever thought think of. ఎంత గొప్ప థాట్ ప్రాసెస్తో ఆయన నిర్మించిన ఈ మహా సామ్రాజ్యం ఇలాగే కంటిన్యూ అవుతూ ఆయన్ని మనందరం మన మనసులో బతికించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నా జీవితం తొలి మెట్టు ఈటీవీతో స్టార్ట్ అయిందండి. రామోజీరావు గారు నాకు తొలి అవకాశం ఇచ్చారు, నాకు అన్నం పెట్టారు. తొలి జీతం కూడా నేను ఈటీవీలో అందుకున్నాను. నిజంగా ఆయన కోల్పోవటం చాలా చాలా బాధాకరమైన విషయం. యాంకరింగ్ ఈటీవీతో స్టార్ట్ అయ్యి ఇవాళ ఒక నటుడిగా తెలుగు సినిమా పరిశ్రమలో స్థిరపడటానికి నాకు ధైర్యాన్ని ఇచ్చింది రామోజీరావు గారు. గతంలో కూడా ఆయన కలిశాను రెండు మూడు సార్లు. ప్రతిసారి కూడా ఇన్స్పైరింగ్ వర్డ్స్తో మీ జీవితంలో ఎలా ఎదగాలి, ఎలా ముందుకు వెళ్ళాలని ఎన్నో పాఠాలు నేర్పినటువంటి గురువు రామోజీరావు గారు. అటువంటి వ్యక్తి మన మధ్యన లేకపోయినా ఆయన ఆశలు, ఆశయాలు, ఆయన స్థాపించిన రాజ్యం, ఈ సామ్రాజ్యాన్ని మనం గుండెల్లో పెట్టుకుని ముందుకు తీసుకువెళ్ళాలి. రామోజీరావు గారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.